ప్రైజ్లార్డ్ అందరికీ. మార్చి నెల ఇరవై ఒకటో తేదీ అలసిన వారిని ఊరడించు మాటలు చదువుతున్నాను. ఈ దినం పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న బిడ్డలందరినీ కూడా జీవాధిపతి రక్షకుడు యేసుక్రీస్తు సమృద్ధిగా దీవించునుగాక. పవిత్రురాలైన కన్యకనుగా ఒక్కడే పురుషునికి అనగా క్రీస్తుకు సమర్పింపవలెనని మిమ్మను ప్రదానము చేసి తిని. రెండో కొరింథీ పత్రిక పదకొండో అధ్యాయం రెండో వచనం. మనము తిరిగి జన్మించినప్పుడు గొర్రెపిల్ల రక్తము ద్వారానే మన పాపములు క్షమించబడి కడుగబడును. గొర్రెపిల్ల రక్తము ద్వారానే అనుదినము మనకు అంటిన అపవిత్రత నుండి శుద్ధి చేయబడగలము. సాతాను ఎడతెగక ఏదో ఒక పాపమును మన జీవితములలోనికి తీసుకొని వచ్చుచుండును. ఎందుకనగా మనము శరీరములోనున్నంత కాలము మన ప్రాచీన స్వభావము మనలో నుండును. ఈ భూమి మీద మనము పరిపూర్ణులము కాలేము. రోమా ఆరవ అధ్యాయము ప్రకారము ప్రాచీన పురుషుడుగా పిలువబడు మన ప్రాచీన స్వభావములో మరలా మరలా అపవిత్రపరచబడు పరిస్థితి గలదు. కానీ మనము ఎడతెగక ఆ అపవిత్రత నుండి కడుగబడుచుండవలెను. మానవ ప్రయత్నముల ద్వారా దుష్ట తలంపులు స్వాధీనపరచబడలేవు. ప్రార్థనలో నీవు కన్నులు మూసికొనినను అపవిత్రమైన తలంపులు వచ్చుట గమనించగలవు. ప్రార్థన ఆరాధన సమయంలో నీవు అట్టి తలంపులు నీలో ప్రవేశించుట కనుగొందువు. లేక రాత్రి ప్రశాంతముగానున్న సమయంలో అట్టి తలంపులు వచ్చును. అపవిత్రతను కలిగించు కొన్ని విషయములు మనము వినుచుందుము. మానవ ప్రయత్నము ద్వారా అట్టి అపవిత్రత తొలగిపోదు. గొర్రెపిల్ల రక్తం ద్వారా మాత్రమే మనము కడుగబడి శుద్ధీకరించబడదుము. ప్రకటన గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం ఎనిమిదో వచనంలో మనము పెళ్లి కుమార్తె గురించి చదువుదుము. ఆమె ధరించుకొనుటకు ప్రకాశములను నిర్మలములునైన సన్నపునార బట్టలు ఆమెకియ్యబడెను. ఆమెకియ్యబడెను అను పదము ఆమెకు పరిశుద్ధముగా నుండవలెనను కోరిక కలదని తెలుపుచున్నది. ఆమె విశ్వాసమును బట్టియే ఆమెకు ప్రకాశములను నిర్మలములునైన సన్నపునార బట్టలు ఇవ్వబడెను. మనము కూడా అనుదినము కడుగబడుచుండవలెను. ఒక వ్యక్తి అపవిత్రతను గురించిన గ్రాహ్యము కలిగి ఉన్న ఎడల ప్రతిదినము సమస్తమును పరిశుద్ధముగా నుండవలెనని కోరును. అదే విధముగా ఆత్మీయముగా మనము పరిశుద్ధముగా ఉండవలెనని కోరుకొనవలెను. మనము అపవిత్రత కలిగినదని గ్రహించగానే విశ్వాసముతో గొర్రెపిల్ల రక్తము ద్వారా శుద్ధీకరణను కోరుకొనవలెను. మనము ఆ రక్తమును దినదినమునకు వెయ్యి సార్లు అయినను కోరుకొనవచ్చును. ఆ గొర్రెపిల్ల మనలను నిరాకరించడు. మనము ఎన్నిసార్లు ఆయన యొద్దకు వెళ్ళినను ఆయన మనలను కడుగుటకు ఇష్టపూర్వకముగా సిద్ధముగానున్నాడు. ఆయన రక్తము చేత శుద్ధి చేయబడి ఎడతెగక ఆయన వాక్యం ద్వారా కడుగబడుట అనునవి గొర్రెపిల్ల వధువుగా సంఘము సిద్ధపడుటకు తోడ్పడును. రెండో కొరింథీ పదకొండో అధ్యాయం రెండు మూడు వచనాలలో విశ్వాసులను పవిత్రురాలైన కన్యకగా ప్రభువైన యేసుక్రీస్తుకు సమర్పించుటను గూర్చి పౌలు చెప్పుచున్నాడు. భార్య యొక్క అపనమ్మకత్వపు ఒక్క తలంపు భర్తకు ఎంత బాధ కలిగించును. ఆ విధముగా మనము ఏ మచ్చ లేకుండా ప్రభువుకు సమర్పించబడునట్లు సిద్ధపరచబడవలెను. ఆయన దగ్గరకు వచ్చిన తరువాత మనము అపవాదికి గాని వాని అనుచరులకు గాని కొద్ది స్థలమిచ్చుటకైనను అనుమతించకూడదు. అంతేగాక చిన్న అపవిత్రత కూడా మనలో నుండకుండా చూచుకొనవలెను. మనలను కడిగి పరిశుద్ధముగా నుంచుటకు మన ప్రభువు సమృద్ధి అయిన ఏర్పాటును చేసియున్నాడు. మనము మన గ్రుడ్డితనము చేత కడుగబడుటకు నిరాకరించిన యెడల ఆయనలో మనకు పాలు ఉండదు. యోహాను సువార్త పదమూడో అధ్యాయం ఎనిమిదో వచనం. ఒక విశ్వాసి ఏ అపవిత్రత విషయమైనను చాలా జాగ్రత్తగా నుండవలెను. అపవాది అపవిత్రతను కలిగించుటకు మరలా మరలా ప్రయత్నించును గాని మనము ఆయన రక్తం ద్వారా శుద్ధీకరణను కోరుకొనవలెను. ఒక తప్పుడు సంఘము ఒక వేశ్యతో పాపములో జీవించు స్త్రీతో పోల్చబడినది. తప్పుడు సంఘములోని ఆచారములు ధూపము వేయుట, విగ్రహారాధన చేయుట, ఆత్మీయ వ్యభిచారమనుట సరికాదా? వారి భవనములన్నీ వీటితో నిండియుండును. వీటి ద్వారా ఇంకను వివిధములైన ఆచారములు, కట్టడలు, అలవాట్ల ద్వారా ఆత్మీయ వ్యభిచారము అనుదినము జరుగుతూనేయున్నది. అటువంటి వారు యేసుక్రీస్తు ప్రభువు యొక్క పవిత్రురాలైన కన్యకగా పిలువబడరు. అందరికీ వందనాలు. Thank you.